బోటనీ పాఠముంది మేటనీ ఆట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే కొరమేలు తీసుకొచ్చానండి, బతుకున్నాయి చూడండి. ఇప్పుడు మనం వీటిని క్లీన్ చేసుకొని పులుసు పెట్టేద్దాం. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనము కొరమైన పులుసు తయారు చేసుకుంటున్నామండి, ఓకేనా? ఇక కొరమైన ఆల్రెడీ క్లీన్ చేసుకుని వచ్చానండి, చూడండి. వీటిని మనము పీసెస్ కట్ చేసుకొని మసాలా కలుపుకుందామండి, పులుసు రెడీ చేసుకుందాం, ఓకేనా? కొరమైన పులుసుకి కావాల్సినవి 4 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, 3 టమోటా, 6 చిన్నుల్లిపాయ రెబ్బలు, ధనియాల పొడి, చిటికెడు మెంతులు. గుప్పెడి చింతపండు శుభ్రంగా కడిగి నీళ్ళల్లో నానబెట్టుకుందాం ఒక 10 నిమిషాల పాటు. అలాగే మనకు సరిపడా కల్లుప్పు, అర స్పూను పసుపు, 2 స్పూన్లు కారం, ఒక గరిట ఆయిల్, కల్లుప్పు అండి సరిపడా. అంతా మనం బాగా కలుపుకుందాం. మనము ఉప్పు కారం వేసాం కదా, చేప ముక్కలకి బాగా మసాలా పట్టిద్దాం. ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం, సరేనా? నేను చేపల గిన్నె తీసుకున్నా, ఒక గరిట ఆయిల్ పోస్తున్నానండి, చిటికెడు మెంతులు, అర స్పూను జీలకర్ర, ముందుగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలు. మనం ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు. చూడండి, మనకి ఈ విధంగా మనకు ఉల్లిపాయ ఫ్రై అయింది కదా. నేను 1.5 స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై చేసుకుందాం. మనము సన్నగా కట్ చేసుకున్న 3 టమోటా వేస్తున్నాం. ఆల్రెడీ చేపలు మనం కొంచెం పసుపు వేసాం కదా, ఇంకొక అర స్పూను పసుపు వేస్తున్నా. ఈ టమోటా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు నేను కొరమైన ముక్కలు వేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు నేను చింతపండు పులుసు పోస్తున్నానండి. మనం కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు, 6 చిన్నుల్లిపాయల రబ్బలు దంచేస్తున్నానండి. ఒక స్పూను ధనియాల పొడి. ఇప్పుడు నేను ఒక గ్లాసు మంచినీళ్ళు పోస్తున్నానండి. ఇప్పుడు మనం మసాలా అంతా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇలా తిప్పుకుందాం. గిన్నె క్లాత్ తీసుకొని ఇలా తిప్పుకుందాం బాగా, ముక్కలు అప్పుడు సరి చేసుకుంటాయి అనమాట. ఇప్పుడు నేను చేప ముక్క ఉడికేంత వరకు మూత పెడుతున్నాను. మనం ఎంతవరకు వచ్చిందో కొరమైన పులుసు చూద్దామా ఫ్రెండ్స్. మనము ఇలా క్లాత్ తిప్పుకున్నాం కదా, ఇంకాస్త దగ్గర పడాల. ముక్కకి పులుసు అంటుకుంటే పట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన కొరమైన పులుసుకి మూత తీస్తున్నా. బాబా బాబా బాబా, గుమ్మగుమ్మలాడిపోతుంది స్మెల్. ఓ సూపర్. ఇప్పుడు ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నా అండి.
కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలు మంట పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మూత తీస్తున్నా ఫ్రెండ్స్. వావ్, పర్ఫెక్ట్గా ఉడికిందండి. పర్ఫెక్ట్గా పులుసు రెడీ అయింది మనకు. చూడండి, ఎక్సలెంట్గా ఉంది. చూడటానికి చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత లుక్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ మీకు సక్సెస్ అవుతుంది. నేను చేసిన విధంగా మీరు కానీ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి కొరమైన పులుసు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. హాయ్ అండి, ఇప్పుడే మనకు కొరమైన పులుసు రెడీ అయింది. వేడి వేడి రైసు, వేడి వేడి కొరమైన పులుసు. ఇప్పుడు మనము టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు చేపల పులుసు ఎప్పుడైనా సరే ఉదయమే బాగుంటుంది చేప పులుసు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, మరుసటి రోజుకి సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తున్నాను. సూపర్. అబ్బబ్బబ్బబ్బా, ఇదో చేప ముక్క, కరమైన ముక్క, పెద్ద పెద్దది. సూపర్ అంటే సూపర్. ఆహా, సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్.